NTR అభిమానుల ఆరేళ్ల నిరీక్షణకు తెరపడింది. ఆయన సోలో హీరోగా నటించిన దేవరా మూవీ ఎట్టకేలకు నేడు ప్రేక్షకుల ముందుకు వచ్చింది. త్రిబుల్ ఆర్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్, ఆచార్య లాంటి అట్టర్ ఫ్లాప్ తర్వాత డైరెక్టర్ కొరటాల శివ కలిసి చేసిన సినిమా ఇది. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన ప్రచార చిత్రాలకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. దానికి తోడు ప్రమోషన్లో కూడా గట్టిగా చేయడంతో దేవరాపై భారీ హైపే క్రియేట్ అయింది. భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఈ యొక్క చిత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందని చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే ఆంధ్ర తమిళనాడు సరిహద్దు ప్రాంతం రత్నగిరిలోని ఎర్ర సముద్రం అనే గ్రామంలో జరిగిన కథ ఇది. కొండపై ఉండే 4 గ్రామాల సమూహమే ఈ ఎర్ర సముద్రం. అక్కడ దేవరతో పాటు భైరవ, రాయప్ప, కుంజర ఒక్కో గ్రామ పెద్దగా ఉంటారు. సముద్రం కూడా దొంగ సరుకును అధికారుల కంట పడకుండా తీసుకొచ్చే మరుగకి ఇవ్వడం వీళ్ళ పని. అయితే దానివల్ల జరిగే నష్టం గ్రహించి ఇకపై అలాంటి దొంగతనం చేయొద్దని దేవరా ఫిక్స్ అవుతాడు. దేవరా మాట కాదని బైరాతో పాటు మరో గ్రామ ప్రజలు సముద్రం ఎక్కేందుకు సిద్ధం అవ్వగా దేవరా వాళ్లకు తీవ్రమైన భయాన్ని చూపిస్తాడు. దీంతో దేవరాను చంపేయాలని భైరవ ప్లాన్ చేస్తాడు. మరి ఆ ప్లాన్ వర్కౌట్ అయిందా? ఎర్ర సముద్రం ప్రజల సముద్రం ఎక్కి దొంగ సరుకు తీసుకురాకుండా ఉండేందుకు దేవరా తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి? అతని కొడుకు వర ఎందుకు భయస్థుడిగా మారాడు? సముద్రం ఎక్కేందుకు ప్రయత్నిస్తున్న భైరవ మనుషుల్ని చంపింది ఎవరు? తంగంతో వర ప్రేమాయణం ఎలా సాగింది? గ్యాంగ్స్టర్ యతితో దేవర కథకు సంబంధం ఏంటి అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమ శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. అయితే తాజాగా ఈ యొక్క మూవీని యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అలాగే mega power star Ram Charan, దర్శకధీరుడు రాజమౌళి థియేటర్లో వీక్షించి బయటకు వస్తున్న ఆ యొక్క ఫోటోలు, వీడియోలు నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. అయితే దేవరా మూవీని ప్రత్యక్షంగా వీక్షించి రాజమౌళి, రామ్ చరణ్, ఎన్టీఆర్ బయటకు వస్తున్న ఆ ఫోటోలు, వీడియోలు అయితే నెట్టింట్లో వైరల్గా మారాయని చెప్పాలి. మరి ఈ యొక్క మూవీని చూసిన వారు ఎలా స్పందిస్తారా అని ఇటు ఎన్టీఆర్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.